Hi guys, welcome to our channel local boy Raju. ఇప్పుడు మళ్ళీ మీ ముందటికైతే కొంత స్టాక్తో అయితే వచ్చినామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన ముందుకైతే ఒక 4 వేరియంట్ బైక్స్ అయితే వచ్చినాయండి. సిబి షైన్లు 2, గ్లామర్ ఒకటి, పల్సర్ 180 ఒకటి అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. కొంచెం రేటు కూడా ఎక్కువనే ఉన్నాయండి. ఎందుకంటే కొంచెం మోడల్ బండ్లు మనం ఎప్పుడు కూడా చాలా తక్కువ ప్రైస్లో 8,000కు, 12,000కు, 15,000కే పెడుతున్నాం. ఈసారి అయితే వెహికల్స్ కొన్ని లేటెస్ట్ మోడల్, పేపర్లు చేంజ్ అయ్యే వెహికల్స్ అయితే మనం ముందటికి ఒక 4 వెహికల్స్ అయితే వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సెల్ఫ్ కండిషన్లో ఉన్నాయండి వెహికల్స్. టైర్లు కూడా చాలా బాగున్నాయి. వెనక టైర్లు కానీ ముందర టైర్లు కానీ అంతా సిల్ టైర్లే ఉన్నాయండి. చాలా మనకు BS4A ఒక 3 వెహికల్స్ ఉన్నాయండి. ఒక సిబి షైన్ మాత్రమే 2021 మోడల్ కాబట్టి అదొకటే మనకు BS6 అయితే ఉన్నదండి. హీరో గ్లామర్ మెరూన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. అవుట్లుక్ కూడా చాలా బాగుంది. లోకల్ TS 25 వాళ్ళదే వెహికల్. మనకు రిజిస్ట్రేషన్ అయినా CC అయినా అవైలబుల్గా ఉన్నాయండి ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే. ప్రజెంట్ మనకు ఫస్ట్ వెహికల్ వచ్చేసి బజాజ్ పల్సర్ 180 అండి. ఇది 150 కాదు, ఇది 180. స్ప్లిట్ సీట్ వస్తుంది. రెండు టైర్లు కూడా సిల్ టైర్లోనే ఉన్నాయండి, చూసుకోవచ్చు. బండి ఇప్పుడే వచ్చిందా, మేము కొంచెం కడగలేదండి వెహికల్. మీకు ఇట్లనే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొంచెం పోస్ట్ చేయడం లేట్ అయ్యేసరికి వెహికల్స్ అమ్ముడు పోయేసరికి చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారండి. ఇది బజాజ్ పల్సర్ 180 అండి, 2012 మోడల్ వెహికల్. ఇదైతే మన ముందర జస్ట్ 25,000కు మాత్రమే ఉంది. రెండు సిల్ టైర్లు ఉన్నాయండి. బండి సెల్ఫ్ స్టార్ట్లో ఉంది వెహికల్ కూడా. రెండు స్ప్లిట్ సీట్స్ వస్తాయి. ఇది 180కి చాలా బాగుంది ఇంజన్ కూడా. ఇది 2012 మనకి 25,000కే ఉందండి. ఇంకొకటి సిబి షైన్ వెహికల్ అండి. ఇది 2019 మోడల్ వెహికల్. ఇది కూడా చాలా బాగుంది. సిల్ టైర్లతో ఉంది, సెల్ఫ్ కండిషన్లో ఉంది, సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా నీట్గా అంటే నీట్గా ఉందండి వెహికల్. కండిషన్ కూడా చాలా బాగుంది. క్లచ్ ప్లేట్లు కొత్త మొన్ననే వేయించిండంట కస్టమరు, సింగిల్ హ్యాండ్గానే వాడిండు. ఇది కూడా TS 25 వాళ్ళది. ఇది మనకు ఎక్కడికంటే అక్కడ CC కూడా అవైలబుల్గా ఉందండి. దీని రేట్ వచ్చేసి జస్ట్ 46,000 మాత్రమే ఉంది. 2019 మోడల్ వెహికల్ అండి. ఇది చాలా దూరం నుంచి అయితే రాకండి. రేపు పొద్దున మేము అంటే గ్రూప్లో కూడా పెడతాం, మాది లాస్ట్ గ్రూప్ నెంబర్ కూడా ఇస్తాం, అడ్రస్ కూడా ఇస్తామండి. ఈ దూరం నుంచి అయితే రాకండి దయచేసి. ఇంకొక వెహికల్ వచ్చే ఇది 2019 మోడల్ సిబి షైన్, అది 46 ఉందండి. పేపర్లు కూడా చేంజ్ అవుతాయి. ఇది 2018 12 మంత్ వెహికల్ అండి. హీరో గ్లామరు, సింగిల్ హ్యాండ్ అంటే సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. చాలా నీట్గా వాడుకున్నాడు. వెహికల్ వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి, సెల్ఫ్ కండిషన్లో ఉంది. మనకు నెట్ వెహికల్ అండి. ఎలాంటి ఫైనాన్స్ కూడా లేదు బండి మీద. మనకి ఎక్కడికంటే అక్కడ CC అవైలబుల్గా ఉంది. Hero Glamour 2018 12 month vehicle. ఇది జస్ట్ మనకు 43,000 మాత్రమే ఉందండి. ఈ బండి ఎక్స్చేంజ్లో ఇచ్చిండంట కస్టమరు. మనకు సంథింగ్ ఎంతో ఒక 39 40కో ఇచ్చిండంట. ఆ రేంజ్లోనే వస్తుందండి వెహికల్. చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు కొంచెం పూర్తి ఇన్ఫర్మేషన్తో అయితే రాగలరు. ఎందుకంటే బండ్లు కొంచెం మీరు వచ్చేసరికి ఉండడం లేదు. అలానే మీరు తక్కువ రేట్ అనడంతో వస్తువులు, తక్కువ రేట్ బండ్లు ఎప్పుడైనా కొంచెం తక్కువ, అది పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా 12,000కు వచ్చే బండి ఎట్లుంటుందండి, మంచి మొబైల్ కూడా వస్తలేదు. అది మీరు అనుకునే రావాలి. ఒక ఇంజన్లు మట్టుకే మంచిగా ఉంటాయి, ఏమన్నా చైన్స్ ప్యాకెట్లు కానీ అదొకటి ఇదొకటి అనేది పోతాయి కామన్. 12,000 అంటే మీకు డిస్కౌంట్ ఓన్ మళ్ళీ 10-11 వేలకి వస్తాయి కదా. దయచేసి అర్థం చేసుకునే రండి. ఇంకొక వెహికల్ వచ్చేసి సివి షైన్ అండి. ఇది 2021 మోడల్ వెహికల్. ఇది మనకు 56,000కు ఉందండి. ఈ బండికి రిపేర్ అనేది ప్రజెంట్ అయితే ఏం లేదు, ఒక చైన్స్ ప్యాకెట్ అయితే పడుతుందండి. ఈ 4 వెహికల్స్ మనకు నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ అయితే అండి. మనకి ఎక్కడికంటే అక్కడికి సీసీ కూడా వస్తాయి 1500 ఇస్తే. ప్రజెంట్ అయితే ఈ 4 వెహికల్స్ అయితే ఈరోజు అయితే వచ్చినాయండి. మళ్ళీ రేపైతే ఇంకొన్ని వెహికల్స్ రాబోతున్నాయి. మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయమన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ మటుకి మర్చిపోతుళ్ళు. చాలామంది మెసేజ్ చేస్తుళ్ళు, మేము రిప్లై ఇవ్వాలన్నా కనీసం ఒక లైక్ అన్నా మేము కనీసం మేము ఎక్స్పెక్ట్ చేసిన దాని మీద కొన్ని లైక్లు అని ఉండంటే మాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఈ బిజినెస్ అంటే ఈ వీడియోలు అప్లోడ్ చేస్తా అంటే మంచి రెస్పాన్స్ వస్తుంది అని ఒక లైక్ మట్టికి మర్చిపోతుల్లండి. దయచేసి ఒక లైక్ మట్టికి చేయండి. అలానే వెహికల్స్ ఎవరు కావాలన్నా ఈ వీడియో షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకొక విషయం వచ్చేసి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెడితే మేము ఒక గ్రూప్ లింక్ కూడా పెడతాం. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యేటైతే ప్రతి వెహికల్ యొక్క 4 ఫోటోలు అనేది అప్లోడ్ చేస్తామండి. అందులో చూసుకోవచ్చు. మీరు చూసుకున్న తర్వాతనే వెహికల్ రాగలరండి. ఎందుకంటే మేము అందులో ఏ వెహికల్ అవుతుందో ఏ వెహికల్ లేదో పూర్తిగా అప్డేట్ చేస్తూనే ఉంటామండి. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఆ వెహికల్ లేకపోతే డిసప్పాయింట్ అయిపోతుళ్ళు చాలామంది కస్టమర్లు. మిమ్మల్ని బాధ పెట్టడం మాకు ఎలాంటి ఉద్దేశం కూడా లేదండి. ప్రజెంట్ అయితే ఈ 4 వెహికల్స్ ఉన్నాయి. మళ్ళీ మేము ముందటికి రేపు కానీ ఎల్లుండి కానీ ఇట్లా మా దగ్గరికి ఏ వెహికల్స్ వచ్చినా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. దయచేసి చూసుకొని ఏ వెహికల్స్ అవుతున్నాయో చూసుకొని రండి. నిన్న ప్యాషన్ ప్రోలు అవి ఇవి పెట్టినాం, పోయినాయండి వెహికల్స్. చూసుకోండి ఒకసారి, మీరు అటు చూడండి ఏ వెహికల్స్ ఉన్నాయో. ప్రజెంట్ మన దగ్గర స్ప్లెండర్లు 20 నుంచి వెళ్ళి 16,000 నుంచి వెళ్ళి 20-25 వేలల్లా ఈ వెహికల్స్ అయితే ప్రజెంట్ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇంకా లోపలికి వచ్చేసి 12,000 15,000 రూపాయల్లో కూడా ఉన్నాయండి. మీరు తక్కువ బడ్జెట్లో కావాలన్నా మా దగ్గర తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి వెహికల్స్. దయచేసి మా ఛానల్ యొక్క సబ్స్క్రిప్షన్ ఎవరైతే తీసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మాటికి మర్చిపోకండి. ధన్యవాదములు.